ఆళ్లగడ్డ శివారులోని పి చింతకుంట గ్రామ సమీపంలో ప్రభుత్వం నిర్మించిన టిడ్కో గృహ సముదాయంలో సోమవారం రాత్రి టిడిపి అభ్యర్థి భూమా అఖిలప్రియ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె కాలనీలోని ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పలువురు కాలనీవాసులు రోడ్డు, నీటి సౌకర్యం సరిగా లేదని మాజీ మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే టిడ్కో గృహవాసులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుత ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
అంటే మళ్ళీ ఒకసారి
నేను చెప్పేది, గెలిచి వస్తాను. గెలిచి వచ్చిన తర్వాత ఇక్కడ స్ట్రీట్ లైట్ ప్రాబ్లమ్స్ చెప్పినారు, వాచ్మెన్ ప్రాబ్లం చెప్పినారు, తాగుబోతులు తిరుగుతున్నారని చెప్తున్నారు. ఇవన్నీ సెటరేట్ చేద్దాం. ఏమి ఈ ఫస్ట్ ఫిల్టర్ నీళ్ళు
అవతల పోతే
రాళ్ళు జారు నా షూ జారు.
బాబు వెనకరమ్మా.
ఏ ఉందిలే, దారా ఇట్లా. ఏం పేరు నీ పేరు? మా భాష. ఎక్కడ ఉండేది? ఇక్కడ నీకు పార్క్ కట్టియాలా? పార్క్ కట్టిస్తే ఫ్రెండ్స్ అందరితో ఆడుకుంటారా
అమ్మ కొద్ది సైడ్.
లేదా తెలిసిపోతుంది కదా.
ఫిల్టర్ నీళ్ళని తయారు చేసి పెట్టినమ్మా. తయారు చేసి నేను అడిగినాను, మీరు ఫిల్టర్ నీళ్ళు కానీ ట్యాంక్ ఏమో బిగించినానమ్మా, మీరు కనెక్షన్ దానికి ఇయ్యలేదు, కనీసం ట్యాంకీ తయారు కాలేదు, ఇయ్యి కొడితే తయారు కాలేదు. మళ్ళీ ఎట్టమ్మా మా పరిస్థితి అంటే చింతకుంట చెరువులోంచి రావాలా అంటే గొట్టాలు బిగించినారు, నీళ్లు రాలే.
దానికి ఏమంటది?
ఏమి అంటే మాకు ఓటు వేయండి అని చెప్పి
ఈ 5 సంవత్సరాలు గాడిదలు కాస్తాము, మళ్ళీ ఓట్లు వేయండి, మళ్ళీ గాడిదలు కాస్తాము, మా అన్న కాస్తాడు, నేను కాస్తాను అని చెప్తుందా?
అదే ఆ మాటే
లేటు మేడం. అవతల.
అంతే. నేను ఇక్కడ నీళ్ళు విడితే మొత్తం అపార్ట్మెంట్ కానీ వస్తాయన్నమాట. ఎప్పుడు ఓవర్ఫుల్ అయితేనే వాళ్ళు తీసుకొని మేము కింద ఆఫ్ చేస్తాం.
తాగే వాళ్ళు తాగుతారు, అవగాహన లేని వాళ్ళు తాగుతున్నారు.
కొనలేక పరిస్థితి.
లేక గతి లేక తాగుతున్నారు కొనేవాళ్ళు కొంటున్నారు మేడం, లేకుంటే
అదే ఇప్పుడు ఒంటరి మహిళ వాళ్ళు ఇట్లాంటి పని చేయకుండా ఊరికే పెన్షన్ మీద బతికే వాళ్ళు ఇటుకు వచ్చి ఉంటారు. 3000 పెన్షన్ ఇస్తారు. 3000లో రోజుకి ఎన్ని బిందెలని వాళ్ళు డబ్బులు కడతారు?
అది ఇంకొక సమస్య ఏమన్నా అంటే 100% అది అపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళకి ఎవరు లేరు ఇక్కడ, అంతా బాడీకి ఇచ్చి ఉన్నారు. ఇది పరిస్థితి ఇక్కడ జరిగేది.
9 అవర్స్ లేరంట.